B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. ప్రజల్లో చైతన్యం రావాలనే ఉద్దేశంతో చిన్నారుల స్వాతంత్ర సమరయోధుల వేషధారణలో భారీ ర్యాలీ నిర్వహించారు. గాజువాక డెబ్బై వార్డులోని ఎక్సలెంట్ ఉన్నత పాఠశాల విద్యార్థులు హర్ఘర్ తిరంగా దేశభక్తి ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో విద్యార్థులు స్వాతంత్ర సమరయోధుల భారతమాత వేషధారణలో కుంచమాంబ కాలనీ పలు వీధుల్లో తిరిగి దేశభక్తిని చాటారు, ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి స్కూల్ ప్రిన్సిపాల్ చుండూరి సత్య విద్యార్థిని విద్యార్థులు మాట్లాడుతూ, కులమతాల అనే భావంలో పోకుండా దేశభక్తి అనే ప్రతి ఒక్కరూలో తేజోవంతం చేయాలనే సంకల్పంతో రేపు ఆగస్టు పదిహేను సందర్భంగా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సత్యలక్ష్మి, భార్గవి, శివ, కల్పన, దుర్గా, భవానీ, సుజాత, స్థానికులు తదితరులు పాల్గొన్నారు. Okay, rolling.
డెబ్బై ఐదు సంవత్సరాల భారతావనిలో ఈ భారతదేశం అనేక పుంతలు తొక్కుతూ ఈ రోజున అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుంది. అలాంటి తరుణంలో పేరెంట్స్, పర్టికులర్గా తల్లిదండ్రుల నుంచి పిల్లలకి నైతిక విలువలు కానీ, దేశం మీద భక్తి, అలాంటి భావాన్ని పెంపొందింపు చేయడం కోసం కానీ ఏమాత్రం కూడా ఆలోచించిన పరిస్థితులు ఈరోజు మనం చూస్తుండట్లేదు. At the same time schools వారు కూడా స్కూల్స్ వారు కూడా ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లేదా జనవరి ట్వంటీ సిక్స్త్ లేదా నవంబర్ ఫోర్త్ ఇలాంటివన్నీ కూడా కేవలం ఒక కార్యక్రమ రూపంలో కంప్లీట్ చేస్తున్నారే తప్ప ఈ విషయం పిల్లల ద్వారా వెళ్తే తప్పనిసరిగా దేశభక్తి అనేది పెంపొందింపు చేస్తుంది అనేసి. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకి ఈ రోజున బంగ్లాదేశ్లో ఉదంతాలు కానీ మనం చూస్తూ ఉంటే ఎలా జరుగుతున్నాయనే విషయాలు మనకు అన్నీ తెలుసు. కాబట్టి మనం కులం మతం అనే భావంలో పోకుండా అందరూ కూడా కలిసికట్టుగా ముందుకెళ్లాలని ఒక భావంతో ప్రతి సంవత్సరం కూడా మేము ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రేపు అనగా ఆగస్ట్ ఫోర్టీన్త్ ప్రతి సంవత్సరం కూడా దేశభక్తి అనేది ప్రజలందరికీ తెలియచేయడం కోసం, అట్ the same time పేరెంట్స్కి లేదంటే పీపుల్ అందరికీ తెలియచేయడం కోసం మనం ఈ యొక్క ర్యాలీ అనేది కండక్ట్ చేస్తున్నాం. దేశభక్తి ర్యాలీ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఈ ర్యాలీలో మా టీచర్స్ కానీ లేదంటే మా స్టూడెంట్స్ కానీ మా శ్రేయాభిలాషులు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి దేశభక్తి పెంపొందించడమే ప్రధాన ఎజెండాగా ముందుకు సాగుతున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఈ పని చేస్తే ఈ దేశం సుక్షేమంగా ఉంటుంది. ఈ రోజున గత సంవత్సరాలుగా చక్కగా ఎంత పదిహేను సంవత్సరాలుగా మోడీ గారి పరిపాలనలో కానీ లేదంటే రాష్ట్రంలో కానీ చక్కగా సుభిక్షంగా ముందుకెళ్ళడానికి అనేకమైన అనేకమైన పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. కాబట్టి మనమందరూ కూడా మన యొక్క నైతిక విలువగా ఈ దేశభక్తి అనేది నైతిక విలువగా ప్రజలకి పెంపొందింపు చేయగలిగిన నాడు జనాలందరూ కూడా ముందుకు కలిసికట్టుగా వెళ్తారు. కులం మతం అనేది పక్కన పెడదాం, దేశమే ముందు. దేశభక్తి దైవభక్తి కన్నా దేశభక్తి మిన్న అని చెప్పేసి అంటాను నేనైతే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దేశభక్తిని పెంపొందింపు చేయడం కోసం పిల్లలు పెంచాలి. నైతిక విలువలు రావాలంటే ముందు దేశం మీద అభిమానం పెంచాలి. వాళ్ళందరూ కూడా దేశభక్తి గీతాలు కంపల్సరీగా చిన్నప్పటి నుంచి పిల్లలకి స్కూల్లో నేర్పించాలి, తల్లిదండ్రులు కూడా ఇంట్రెస్ట్తో నేర్పించాలి. అలా నేర్పించిన రోజున మనం చేస్తున్న ఈ యొక్క కార్యక్రమానికి అన్ని అన్ని రకాలుగా కూడా దేశానికి బాగుంటుంది, ముందు తరానికి బాగుంటుంది. ఈ తరం మనం అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నాం. మరి ముందు తరం ఎంజాయ్ చేయాలంటే వాళ్ళకి ముందు మనం దేశభక్తిని అనేది పెంపొందించాలి. ఆ యొక్క ప్రయత్నం మా యొక్క ప్రయత్నం. Thank you.
దేశం అంటే దేశభక్తి ఉండాలి. మా సార్ రోజు ఇలా ప్రతి సంవత్సరం ఇలా చేయడం వల్ల మాకు ఎంతో కొంత దేశభక్తి ఉంది. ప్రతి ఒక్క మనిషిలో కూడా దేశభక్తి అనేది ఉండాలి. Thank you.
A class చదువుతున్నావు?
Tenth class.
ఏం పేరు?
Akhila Sai.
My name is Lasya, I'm studying tenth standard. ఇప్పుడు ప్రజల్లో అందరికీ ఇండిపెండెన్స్ డే అని తెలపాలని మేము ఈ ర్యాలీ చేస్తున్నాం. సో అందుకే అందరూ బాగా స్వతంత్ర భారత్ గురించి తెలుసుకోవాలి. అందుకే ఇప్పుడు వీళ్ళు వీళ్ళు కూడా ఈ గెటప్పులతో వచ్చారు. సార్ మాకు తీసుకొచ్చారు ర్యాలీకి, ర్యాలీ చేస్తున్నాం. So all of you, Independence Day.